జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ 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 సత.
SREE BHARAT వీక్షకులందరికీ శుభాకాంక్షలు, నమస్కారాలు. శరన్నవరాత్రుల సందర్భంగా మనం అమ్మవారి అంశల అవతారాలను గురించి తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం లక్ష్మీదేవిని గురించి చెప్పుకుందాం. సృష్టికి ముందు శ్రీకృష్ణుడి ఎడమ భాగం నుంచి రాసమండలంలో లక్ష్మీదేవి పుట్టింది. ఈశ్వరాజ్ఞతో ఆవిడ రెండు రూపాలు ధరించింది. కుడివైపు రాధాదేవి, ఎడమవైపు లక్ష్మీదేవి. ఈ ఇద్దరు కూడా స్వామిని వరించారు. అందువల్ల శ్రీకృష్ణుడు కూడా రెండు రూపాలు ధరించాడు. రెండు చేతులున్న రూపం ఒకటి, అంటే ద్విభుజాలున్న రూపం ఒకటి, నాలుగు భుజాలు చతుర్భుజుడైన రూపం ఒకటి. రెండు భుజాల శ్రీకృష్ణుడు నాలుగు భుజాలున్న మహావిష్ణువుకు లేదా శ్రీకృష్ణుడికి లక్ష్మీదేవిని ఇచ్చాడు. దేవతలందరూ కూడా లక్ష్మీదేవిని పూజిస్తారు. దుర్వాస మహాముని శాపం చేత దేవేంద్రుడు స్వర్గలక్ష్మిని పోగొట్టుకుంటాడు. త్రిమూర్తుల వద్ద ఉన్న లక్ష్మీదేవి కూడా మాయమైపోతుంది. అంటే త్రిలోకాలలోనూ ఉన్న సంపదలన్నీ కూడా, ఐశ్వర్యాలన్నీ కూడా మాయమైపోతాయి. అప్పుడు లక్ష్మీదేవి వైకుంఠ లక్ష్మిలో లీనమైపోతుంది. తరువాత క్షీరసాగర మథనంలో సాగర కన్యగా సాగర కన్యకగా అవతరించి మళ్ళీ మహావిష్ణువుని వరిస్తుంది. ఇట్లా క్షీరసాగరంలో క్షీరాబ్ధి కన్యకగా పుట్టడానికి కారణమేమిటి అని అందరికీ సందేహం కలుగుతుంది. ఆ విధంగా పుట్టడానికి ముందు ఆవిడ భార్గవిగా పుట్టింది. ఆ కథ మనం తెలుసుకుందాం. శ్రీ సూక్తంలో ఉంది కథ. భృగు మహర్షి, ఆయన భార్య ఖ్యాతి. వాళ్లకు చాలా మంది పుత్రులు ఉన్నారు కానీ పుత్రిక లేదు. కన్యాదాన ఫలం దక్కాలనే ఉద్దేశంతో భృగు మహర్షి భార్య ఖ్యాతి భర్త అనుమతితో లక్ష్మీదేవిని ఆరాధించింది. అప్పుడు లక్ష్మీదేవి ఆమెకు సాక్షాత్కరించి, నేను మీకు కుమార్తెగా పుడతాను, లక్ష్మి అని పేరు పెట్టండి, మహావిష్ణువుకే ఇచ్చి నన్ను వివాహం చేయండి, నేను ఎక్కడుంటానో అక్కడ అష్టైశ్వర్యాలు సకల సంపదలు ఉంటాయి అని వరమిచ్చింది. సరే, వీళ్లకు లక్ష్మీదేవి పుట్టింది. భృగు మహర్షి కుమార్తె కాబట్టి భార్గవి, భార్గవనందన, భార్గవతనయ అని పేర్లు కూడా వచ్చాయి. పెరిగి పెద్దదైంది. విష్ణువుకే ఇచ్చి పెళ్లి చేశారు ఆమె కోరిక ప్రకారం.
తర్వాత హరి అంతవరకు ఉట్టి హరిగా ఉన్నవాడు శ్రీహరి అయ్యాడు. శ్రీ అంటే లక్ష్మి కదా. తానెక్కడుంటే అక్కడ సర్వసంపదలు సకలైశ్వర్యాలు ఉంటాయి కనుక శ్రీ మహావిష్ణువుకు తన వల్లే ఐశ్వర్యాలు కలిగాయనే చులకన భావం ఉండేది మహాలక్ష్మికి. గమనించాడు స్వామి, కానీ ఏం పట్టించుకోలేదు. చూద్దాం, సమయం వచ్చినప్పుడు ఆలోచిద్దామని ఊరుకున్నాడు. ఈవిడ సజ్జనులు దుర్జనులు అని తేడా లేకుండా తనను ఆరాధించిన వాళ్ళందరికీ అన్ని సంపదలు అనుగ్రహిస్తూ ఉంది. దుర్మార్గులకు అనుగ్రహించడం వల్ల వాళ్ళు మదమెక్కి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. అందువల్ల విష్ణుదేవుడు అన్నాడు కదా, దేవి, ఇక ఈ భార్గవీదేవి అవతారాన్ని చాలించు నువ్వు. సజ్జనులు దుర్జనులు అని తేడా లేకుండా అందరినీ అనుగ్రహిస్తున్నావు, నేను చెప్పినా వినడం లేదు. ఈ అవతారం పరిసమాప్తి గావించుకుని క్షీరసాగరంలోకి వెళ్ళిపో, తర్వాత మళ్ళీ ఉద్భవించి మళ్ళీ నన్నే చేపట్టు అని అన్నాడు. ఆ విధంగా క్షీరసాగరంలోకి వెళ్ళిపోయిన లక్ష్మీదేవి మళ్ళీ క్షీరసాగరంలో ఉద్భవించి, అంటే మథనం వల్ల పాల సముద్రాన్ని చిలకడం వల్ల మళ్ళీ పుట్టి విష్ణువుని వరించింది. అసలు ఎందుకు పోయింది ఈవిడ, అసలు ఎందుకు త్రిలోకాలలో నుంచి మాయమైంది అని అంటే, పరమేశ్వరుడు ఒకసారి దుర్వాస మహర్షికి ఒక పుష్పమాలను ప్రసాదంగా ఇచ్చాడు. దుర్వాస మహర్షి ఆ దండ పట్టుకుని వస్తూ ఉంటే ఐరావతం మీద ఇంద్రుడు రావడం చూశాడు. సరే, ఇంద్రుడు దిగి నమస్కరించాడు. దుర్వాసముని ఈ పుష్పమాలను అతనికి ప్రసాదంగా ఇచ్చాడు. ఏదో కారణం చేత ఇంద్రుడు దాన్ని తాను ధరించకుండా ఐరావతం కుంభస్థలం మీద పెట్టాడు. అదెందుకో పాపం చీకా అది పాపం చీకాగ్గా ఉంది. తన తొండంతో ఆ దండం తీసి నేలకేసి కొట్టి తొక్కేసింది. దాంతో దుర్వాస మహర్షి కోపం వచ్చి, లక్ష్మీ అనుగ్రహం కలగడానికని చెప్పి పరమేశ్వర ప్రసాదంగా నేను పుష్పమాలను ఇస్తే, అంటే పువ్వుల్ని మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కదా, లక్ష్మీ స్థానాల్లో పుష్పాలు కూడా ఉన్నాయి. అందువల్ల నేను ఇట్లాగా అనుగ్రహించడానికని నీకు ఇస్తే నీవు ఇట్లా దాన్ని అపవిత్రం చేసి అన్యాయం చేస్తావా, స్వామివారి ప్రసాదాన్ని అవమానిస్తావా, ఈ క్షణం నుంచి నీకు లక్ష్మి లేకపోవుగాక అని చెప్పిస్తాడు. ఆ విధంగా లక్ష్మీదేవి మాయమైపోయి క్షీరసాగరంలో చేరుతుంది. తర్వాత మళ్ళీ పుట్టింది, మహావిష్ణువుని వరించింది. లక్ష్మీదేవిని ఆరాధించడం, స్తుతించడం, స్తోత్రం చేయడం వల్ల అందరికీ అన్నీ కలుగుతాయనేది అందరికీ తెలిసిన విషయమే. కనకధారా స్తోత్రంలో శంకరాచార్యుల వారు ఒక బీద బ్రాహ్మణ కుటుంబానికి లక్ష్మీదేవిని ప్రార్థించే బంగారు ఉసిరికాయల వర్షం కురిపించారు, గంట నలభై ఎనిమిది నిమిషాల పాటు. అందువల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగితే అన్ని సంపదలు వస్తాయని అందరికీ తెలుసు. కనకధారా స్తోత్రాన్ని ఉదయము, మధ్యాహ్నము, సాయంకాలము లేదా రెండు పూటలు పారాయణ చేసిన వాళ్ళకు ఐశ్వర్యాలు కలుగుతాయనేది చాలా మంది స్వానుభవం, నా స్వానుభవం కూడా. అందరికీ నమస్కారం. ఆ లక్ష్మీదేవిని కొలుచుకుందాం.